హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి EPFO ముఖ్యంగా పెన్షనర్స్ అనేది రూల్స్ అనేది చేంజ్ చేశారనమాట. కేంద్రం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. లైఫ్ సర్టిఫికేట్ గురించి కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నా, వెంటనే లైక్ చేయండి. సో ప్రభుత్వ ఉద్యోగులు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఫ్యామిలీ పెన్షన్ సంబంధించి కేంద్రం ప్రభుత్వం కీలక సవరణ అయితే, అంటే కొత్త రూల్స్ లాంటివి అనమాట, సవరణ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులు మరణించిన సమయంలో వారి తల్లిదండ్రులకు పింఛన్ అందించే ఫ్యామిలీ పెన్షన్ నిబంధన పైన క్లారిటీ అనేది కేంద్రం నుంచి ఇవ్వడం జరిగింది. ఇకపై ఎలాంటి తల్లిదండ్రులు ఇరువురు ప్రతి సంవత్సరం తమ జీవన ప్రమాణ పత్రం అంటే లైఫ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో వాటిని సమర్పించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే వారికి ఎలాంటి అవాంతరాలు అంటే ఇబ్బందులు లేకుండా కూడా పెంచిన ఫ్యామిలీ పెన్షన్ ప్యాకేజీని ప్రకారం పెన్షన్ అందుతుందని ఈ మేరకు డిపార్ట్మెంటల్ ఆఫ్ పెన్షన్ అండ్ అదేవిధంగా పెన్షనల్ వెల్ఫేర్ ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. మరి ముఖ్యంగా ఈ ఆదేశాల్లో ఏముంది ఏందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షనర్లు పెన్షనర్ల సంక్షేమ విభాగం ఆదేశాల ప్రకారం అంటే ప్రభుత్వ ఉద్యోగి బ్యాచిలర్ లేదా వితంతువుగా మరణించినప్పుడు పిల్లలు లేకుంటే తల్లిదండ్రులు డివిడెండ్ అదేవిధంగా డిపెండ్ పెన్షన్ మంజూరు అవుతుందన్నమాట. ఆర్థిక పరిస్థితుల్లో సంబంధం లేకుండా మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున తల్లిదండ్రులు ఇద్దరికి అయితే ఇస్తారనమాట. అలాగే మరణించినటువంటి ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో సిక్స్టీ పర్సెంట్ చొప్పున ఒంటరి తల్లిదండ్రులకు లేదా తల్లిదండ్రుల్లో ఒకరు మరణించినప్పుడు మిగిలిన రేటును ప్రకారం డిపెండెంట్ పెన్షన్ మంజూరు అయితే చేస్తారనమాట అని ఇక అదేవిధంగా డిఓపిపిడబ్ల్యూ తన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఇప్పటివరకు ఏదైతే C C S pension rules family pension అందుకునే తల్లిదండ్రులకు ఇద్దరు కూడా లైఫ్ సర్టిఫికేట్ అందించాలనే నిబంధనలు అయితే ఏమి లేదు. దీంతో తల్లిదండ్రుల్లో ఒకరు మరణించిన పెంచిన రేటు ప్రకారం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చొప్పున పెన్షన్ అందించాల్సి వస్తుందని కేంద్రం అనేది ఇటీవల గుర్తించింది. ఇంకా సింగిల్ పేరెంట్ అయితే సిక్స్టీ పర్సెంట్ అంటే సిక్స్టీ పర్సెంట్ మాత్రమే పెన్షన్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కానీ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడంతో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అందుకుంటున్నారు. ఈ సమస్య పరిష్కరించేందుకు తల్లిదండ్రులు ఇద్దరు లైఫ్ సర్టిఫికేట్లు ముఖ్యంగా ఇవన్నీ కూడా ఇవ్వడాన్ని తప్పనిసరి చేశారన్నమాట. అదేవిధంగా ముఖ్యంగా సిసిఎస్ ఈపీఎఫ్ పెన్షన్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం మరణించిన ప్రభుత్వ ఉద్యోగి భార్య పిల్లలు లేనప్పుడు తల్లిదండ్రులకు ఫ్యామిలీ పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. అయితే ఎంత పెన్షన్ అనేది తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారా, ఒకరి జీవించి ఉన్నారా అనే అంశంపై ఆధారపడి ఉంటుంది. ఇద్దరు జీవించి ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్ వస్తుంది. ఒక ఒకరే ఉంటే సిక్స్టీ పర్సెంట్ మాత్రమే లభిస్తుంది అనమాట. ఇద్దరు ఉన్న సమయంలో తప్పనిసరిగా లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ ఆ స్టెప్ అనేది మర్చిపోతే పెన్షన్ తగ్గిపోవడంతో పాటు ఆగిపడే అంటే ఆగిపోయే అవకాశం కూడా ఉంటుంది, జరుగుతుంది. కాబట్టి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారండి.